పాలరాతితో నిర్మితమైన విశాలమైన ప్రార్థనా మందిరము మరియు సభాస్థలి ప్రతి గురువారము సాయంకాలములో ఆరాధన సభ నిర్వహించడానికి అనుకూలముగా ఉండి అనేక మంది భక్తులకు ఆధ్యాత్మిక పాఠాలను బోధిస్తూ జ్ఞానసాగరమై అలరించుచున్నది. ఈ ప్రదేశాన్ని రైలు మార్గము ద్వారా చేరుకొనుటకు రాజమహేంద్రవరం విశాఖపట్నముల మధ్య ప్రధాన రైలు మార్గములో పిఠాపురం రైల్వే స్టేషన్లో దిగి కాలినడకన చేరుకోవచ్చు. కాకినాడ పట్టణం నుండి బస్సు సౌకర్యం కలదు. పిఠాపురం పాత ఆశ్రమాన్ని సందర్శించండి, తాత్విక జ్ఞాన చైతన్యాన్ని పొంది తరించండి.